పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు ఈ యొక్క సమయంలో ఒక విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మార్చి తొమ్మిదో తేదీన వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హలో వికలాంగ్ చెలో అమరావతి వికలాంగుల మహాగర్జన కార్యక్రమానికి మన్యంశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా ఆ పిలుపుని ఆమోదించి లక్షలాదిగా ఆ కార్యక్రమాన్ని వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ మద్దతిస్తుంది. కాబట్టి మా యొక్క కమిటీ సభ్యులందరూ కూడా, రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు జిల్లా కమిటీ సభ్యులు, ఆయా ప్రాంతాల్లో మా పైన అభిమానం ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా అన్నగారి పిలుపు మేరకు మనమందరం కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఉంది. వికలాంగుల మేలు కొరకు, వికలాంగుల అభివృద్ధి కొరకు, వికలాంగుల యొక్క హక్కుల సాధన కొరకు, వికలాంగుల జీవితాలని ఉన్నతంగా చూసేందుకు రాష్ట్రంలో ఉన్న దివ్యాంగ సంఘాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. కాబట్టి సంఘాలన్నీ ఒక తాటిపైకి వచ్చి మార్చి తొమ్మిదవ తేదీన జరగబోయే వికలాంగుల మహాసభ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ఈ యొక్క మహాసభ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వికలాంగులందరూ కూడా గౌరవంతో రావాలని కోరుతున్నాం. రెండు వేల ఏడు హైదరాబాద్ నిజాం గ్రౌండ్లో జరిగిన మహాసభను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ రోజు జరిగే సభను చూసి, ఆ రోజు వికలాంగుల యొక్క జన సముద్రాన్ని చూసి ఆనాటి దినాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకా అనేకమైన పార్టీలు వికలాంగులను చూసి ఆశ్చర్యపోయారు. ఒక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ, అన్న మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసే వికలాంగుల మహాసభలో వికలాంగుల యొక్క జనసంద్రాన్ని చూసి నేనే ఆశ్చర్యపోయాను, ఇంతమంది వికలాంగులు ఈ రాష్ట్రంలో ఉన్నారా అనేసి. కాబట్టి ఆనాడు ఒక ఐక్యతతో, ఐకమత్యంతో అన్ని గ్రామాలలో ఒక ఉజ్జీవం అనేది వచ్చింది. అన్న ప్రతి ఒక్క జిల్లా పర్యటనలో కూడా వేలాది మందిగా జిల్లా పర్యటనలో వికలాంగులు పాల్గొని జయప్రదం చేశారు. ఎంతో ఆసక్తితో రెండు వేల ఏడులో ఆ మహా ఉద్యమంలో వికలాంగుల మహాసభలో హైదరాబాద్ నిజాం కాలేజీలో ఒక జనసముద్రాన్ని, వికలాంగుల జనసముద్రాన్ని చూడగలిగే విధానంలో ప్రతి పేపరు మెయిన్ పేజీలో వచ్చే దిశగా ఆ రోజు జరిగింది. ఆనాడు స్టేజ్ మీద విజయశాంతి గారు ఇంకా అనేకమైన పార్టీ నాయకులు ఆశ్చర్యపోయారు. అదే స్థితి, అదే పరిస్థితి రేపు మార్చి తొమ్మిదవ తేదీన మహా ఉద్యమం ఈ మహాసభలో లక్షలాది మందిగా జనసముద్రంతో ఆ యొక్క ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న గ్రౌండు నింపబడాలి. దానికి ప్రతి రైలు ఏ ప్రాంతం నుంచి ఏ ట్రైన్ బయలుదేరినా ఎనిమిదో తారీఖు నైటు ఆ ట్రైన్లో వికలాంగులు మాత్రమే ఉండాలి, బస్సుల్లో వికలాంగులు మాత్రమే ఉండాలి. కాబట్టి ఆ దిశగా ప్రతి గ్రామంలో ఉన్న వికలాంగులు కూడా, మండలాల్లో ఉన్న వికలాంగులు కూడా, జిల్లాల్లో ఉన్న వికలాంగులు కూడా మీరు ఇప్పుడైతే ఆనాడు ఒకటే మన యొక్క భవిష్యత్తుని ఉద్దేశించి ముందుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా మనం అనేకమైన పనిపాట్లలో, అనేకమైన వ్యవహారాల్లో వికలాంగులందరూ కూడా ఉన్నారు. ఈ ఒక్కరోజు మీరు మీ పనిపాట్లను, మీ యొక్క వ్యవహారాలను అన్నిటిని విడిచిపెట్టండి.
ఉద్యమంలోనికి రండి. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఇచ్చిన ఈ ప్రకటనను మీరందరూ గౌరవించి కదిలి రండి, కదమ తొక్కండి, లక్షలాది మందిగా గ్రౌండ్ను నింపే దిశగా మీరందరూ ముందుకు రండి. కాబట్టి మా యొక్క పూర్తి మద్దతు పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా తరపు నుంచి రేపు జరగబోయే రెండో మార్చి రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు ప్రజా దివ్యాంగుల సంఘాలతో జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశానికి కొన్ని కారణాల వలన మేము రాలేకపోతున్నాం, మా కమిటీ సభ్యులందరూ కూడా. అయితే మా యొక్క కమిటీ ప్రతినిధి, మా రాష్ట్ర కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ సతీష్ని మీ వద్దకు పంపుతున్నాం. కాబట్టి ఆయనతో మీరు ఏదైతే చెప్తారో ఆయన మాకు ఆ విషయాలన్నింటినీ కూడా స్పష్టంగా వివరించి మమ్మల్ని పురికొల్పుతారు. కాబట్టి మీరు ఏ సందేశం ఇచ్చినా వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి మన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ సందేశం ఇచ్చినా దానికి మేము శిరసు వహించి మా వంతు కృషిని మేము చేస్తామని మా హృదయపూర్వకంగా చెప్తున్నాం. కాబట్టి మరొకసారి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబోయే అలో వికలాంగ్ చలో అమరావతి వికలాంగుల మహాగర్జనకు లక్షలాది మందిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర వికలాంగులందరూ కూడా కదిలి రావాలని పిలుపునిస్తున్నాం. జై వికలాంగ్, జై జై వికలాంగ్.